Hi viewers, welcome to ManamTV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. మనం చలికాలంలో ఎక్కువగా చూస్తుంటాం శ్వాస పీల్చుకోవడంలో ఇబ్బంది అనేటువంటి లక్షణాన్ని. ఈ కంప్లైంట్ ఎక్కువగా రావడానికి గల ప్రధాన కారణాల్లో సైనసైటిస్ని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఈ సైనసెస్ అనేవి ముక్కుకు ఇరుపక్కల ఉండేటువంటి ఎముకల్లో ముక్కులోని ద్రవాలు బాగా నిండినప్పుడు చలికాలంలో ఇబ్బందికరంగా మారతాయి. శ్వాస పీల్చుకోవడంలో ఇబ్బంది, తల పట్టేసినట్టుగా ఉండడము, చెవి బ్లాక్ అయినట్టుగా అనిపించడము, గొంతు నొప్పి, అలాగే కొంచెం వాటర్ మింగాలన్నా కూడా ఇబ్బంది, దీంతోపాటు విపరీతమైనటువంటి తలనొప్పి. ఎంతలా అంటే తల ముందుకి వంచినప్పుడు తలంతా భారంగా ఉండేంతలా తలనొప్పి రావడం ఈ లక్షణంలో కనపడుతుంది. ఇవన్నీ కూడా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్గా మనం చెప్పుకుంటాం. అయితే దీనికి సైనసైటిస్ అనేది ప్రధానంగానే కాకుండా కొన్ని ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రకాల మొక్కలకు ఎక్స్పోజ్ అయినప్పుడు వాటి నుంచి వచ్చేటువంటి పరాగ రేణువులు, పాలన్ గ్రెయిన్స్ యొక్క ఇన్హలేషన్ మూలంగా ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. ప్రధానంగా పార్థీనియం అనేటువంటి గ్రాస్ ఉంటుంది. ఈ గ్రాస్ ఎక్కువగా మనం ఇన్హేల్ చేయడం మూలంగా కూడా ఈ రెస్పిరేటరీ ఎలర్జీస్ అనేవి చాలా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. వీటికి పదే పదే ఇన్హేలర్లు వాడకండి. ఇన్హేలర్లు ఎక్కువగా వాడడం మూలంగా శ్వాస వ్యవస్థ తాత్కాలికంగా ఇంప్రూవ్మెంట్ అయినప్పటికీ కూడా లాంగ్ రన్లో ఇన్హేలర్స్ పనిచేయకుండా అవుతాయి. కాబట్టి నెబులైజర్సు, ఇన్హేలర్స్ లాంటివి అక్కర్లేకుండా మనకు రెగ్యులర్గా హోమ్ రెమెడీస్ అనేవి కొన్ని తెలుసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ప్రతిరోజు పరగడుపున గోరువెచ్చని నీళ్లు తాగడం చాలా మంచిది. ఒక చిన్న గ్లాసుడు గోరువెచ్చని నీళ్లు తాగడం మూలంగా గొంతులో అడ్డుకున్నటువంటి శ్లేష్మం అంతా కూడా క్లియర్ అవుతుంది. అది జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళి తద్వారా మలబద్ధకం లాంటి సమస్యలు లేకుండా, అలాగే కఫం అనేది సైనస్లో అడ్డుపడకుండా కాపాడుతుంది. ఇక రెండవది, ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు యూకలిప్టస్ ఆయిల్ అనేది మనకు మార్కెట్లో విరివిగా దొరుకుతుంది. ఈ యూకలిప్టస్ ఆయిల్ని మనం కొంచెం ఒక 2 లీటర్ల గోరువెచ్చటి నీళ్ళల్లో వేసి వాటిని కాస్త ఆవిరి పట్టడం, ప్రతిరోజు కాదండి, ప్రతిరోజు అక్కర్లేదు కూడా, కేవలం ఒక 2-3 రోజులకు ఒకసారి ఈ యూకలిప్టస్ ఆయిల్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఒక 4-5 చుక్కలు వేసి ఇన్హేల్ చేయడం మూలంగా మనకు అప్పర్ రెస్పిరేటరీ ఎలర్జీస్ అన్నీ కూడా చాలా వరకు తగ్గించబడతాయి. అలాగే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు జర్నీ చేసినప్పుడు మన ముక్కులో సహజంగా ఉండేటువంటి వెంట్రుకలు కొంచెం దుమ్మును దూరం చేస్తూ ఉంటాయి. అవంతా కూడా శ్లేష్మంలో నిండినప్పుడు అది క్లియర్ అయ్యేందుకు ఈ యూకలిప్టస్ ఆయిల్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక మూడవ పాయింట్, ఈ లక్షణం ఎక్కువ కాలంగా సఫర్ అవుతూ ఉన్నారు, యాంటీబయాటిక్స్ వాడుతున్నారు, యాంటీబయాటిక్స్ రెస్పాండ్ అవ్వట్లేదు అన్నప్పుడు వాటికి దూరంగా ఉండండి. ఇవి ఎక్కువ కాలం వాడినప్పుడు యాంటీబయాటిక్స్ ఒక దశలో పని చేయకుండా మారిపోతాయి. కాబట్టి నెబులైజర్ లాంటివి చేసుకున్నప్పటికీ కూడా మనకు రోజ్మేరీ ఆయిల్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఆయిల్ని ఒక మనం కర్చీఫ్లో కానీ హ్యాండ్ కర్చీఫ్లో ఒక 4-5 చుక్కలు వేసుకొని ఎప్పుడైతే బ్రీతింగ్ డిస్కంఫర్ట్గా ఉంటుందో అప్పుడు దాన్ని ఇన్హేల్ చేస్తూ ఉంటే చాలా చక్కటి ఉపశమనం ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, శ్వాస వ్యవస్థకు సంబంధించిన అంశము, గుండెకు సంబంధించిన అంశాల్లో ఒక చిన్న వ్యత్యాసం కనిపిస్తుంది. హార్ట్కు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే కూడా ఊపిరి పీల్చుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. అండ్ లంగ్స్కి ఉన్నప్పుడు కూడా ఇదే ఇబ్బంది ఉంటుంది. కాకపోతే హార్ట్ లక్షణాల్లో మనకు గుండె దడ అధికంగా ఉండడము, చెమటలు ఎక్కువగా పట్టడము, అలాగే ఎడమ చెయ్యి భాగంలో చెయ్యి లాగుతున్నట్టుగా విపరీతంగా నొప్పి ఉండడము, దవడ భాగంలో నొప్పి ఉండడం లాంటి లక్షణాలు కనపడితే అవి గుండెకు సంబంధించిన అంశాలుగా చెప్పుకోవచ్చు. అంటే హార్ట్ స్ట్రోక్ కానీ, బీపీ అధికంగా ఉన్నప్పుడు కానీ వచ్చే లక్షణాలు. ఇవి కాకుండా ఉండేటువంటి లక్షణాలన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి శ్వాసలో ఇబ్బంది తలెత్తేటువంటి సైనస్ ఇతరత్ర సమస్యలు. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇలాంటి మరిన్ని హోమ్ రెమెడీస్ అన్నీ కూడా మీకు మనం టీవీలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కానీ ఈ సమస్య కానీ ఇంకేదైనా హెల్త్ కంప్లైంట్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటికి క్లియర్గా రిప్లై పెడతాను. Thank you for watching.